This is News 5. On your side.
విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలంటే శారీరక వ్యాయామం ఎంతో అవసరమని, అదే విధంగా వ్యాయామం చేయడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుందని, దీనివల్ల చదువులో రాణిస్తారని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో సీఎం కప్ 2వ ఎడిషన్లో భాగంగా టార్చ్ ర్యాలీని dcp భాస్కర్తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఐబి చౌరస్తా నుండి బాలుర క్రీడా మైదానం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మొదటిసారి తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీలు ఏర్పాటు చేశామని అన్నారు. పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన వసతులు కల్పిస్తున్నామని అన్నారు. యువకులు శారీరక వ్యాయామం కోసం మైదానానికి వచ్చి వ్యాయామం చేయాలని పిలుపునిచ్చారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉన్నత చదువులు చదివేందుకు మానసిక మరియు శారీరక దృఢత్వం అవసరమని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు క్రీడా సామాగ్రి తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో అందజేస్తున్నామని అన్నారు.
సిఎం కప్ స్కూల్ నుంచి, మండల్ నుంచి, డిస్ట్రిక్ట్, మళ్ళీ రాష్ట్ర స్థాయిలో అందరూ అన్ని రకాల, ఈసారి games and sports and athletics కూడా ఎక్కువ ఉన్నాయి. సో అన్ని రకాల గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అందరూ ఆడాలి, హెల్తీగా ఉండాలి. ఎందుకు మనం ఫిజికల్ యాక్టివిటీ చేస్తే మాత్రం బాడీ హెల్తీగా ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా, ఎవరైనా యువకులు కూడా హెల్తీ బాడీ ఉంటే మాత్రమే హెల్తీ మైండ్ ఉంటుంది. ఆ ఆలోచనతోటి స్కూల్స్లో ఆర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఫిజికల్ యాక్టివిటీస్ పెంచాలి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి మనం ప్రోత్సహించాలి. దానికోసం ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతున్నాయి. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో స్పోర్ట్స్ గేమ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ఫస్ట్ టైం స్పోర్ట్స్ యూనివర్సిటీ లాగా ఏర్పాటైంది.